అద్దాలు మేడల తల్లి బంగారు ఉయ్యాల నీకు దాదులతో నా చెల్లెలతో నా లాలు కవమ్మ నీవు. అమ్మ చెల్లెల, 6 మంది మీ అన్నగారు ఉండగా, 6 మంది మీ వదిన గారు ఉండగా ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టించాము.
అన్నయ్యా. అలాగే. అవునన్నయ్యా. ఆహా,
ఆ అక్కడ చూడు అద్దాల మేడ,
యాడ నువ్వు చేస్తారో పనేమే.
అద్దమ్మ చినుకులు పడే చూడు. నా మాట గచ్చి అయితే
సౌండ్ ఇక్కడ వస్తుందన్నయ్యా.
మా ఉరుముతే సౌండే వచ్చేది, సౌందర్య రాదాడా. నా మాట నువ్వు పాడులే. మరి ఎందుకు తల్లి నీకు ఈ పని పాటలు?
అన్నయ్యా, ఈనాడు పుట్టినలో సుఖపడినా కానీ రేపటి దినప్పన అత్తవారింట్లో కష్ట నష్టాలే నాకు అలా తెలుస్తాయన్నయ్యా.
అవును, మరి పరిమితముగా చెప్పినామనుకున్నావు కనుక నీకు పని పాటలు తెలుపుతాను, ఆలకించు తల్లి.
తెలపండి అన్నయ్యా.
చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి, చెల్లెమ్మ నాది మాటలు ఆలకించావా? మన తండ్రి వైన చిన్న గిరిజమ్మ చెల్లెమ్మ ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ, ఉన్నాడు తెచ్చుకున్నాడు చెల్లెమ్మ. చెల్లి నల్లరేగాడ భూమి చెంతాన చెల్లెమ్మ 7 ఎకరాల పొలము దున్నాము చెల్లెమ్మ.
అవునన్న.
దాదులతోన చెలియలతోన చెల్లెమ్మ తెలిసి నా వీధికోవా చెల్లెమ్మ. అవును తల్లి. అమ్మ చెల్లెల, మన తండ్రి వనితుల నాగిరెడ్డి.
ఏమన్నయ్యా ఆడబెట్టినారంటే ఆడబెట్టుకుంటావు?
అయ్యమ్మా, నిన్న పుట్టిన నక్షత్రం చదిలే, నా తలరాత దేవుడు చక్రంగా రాసిండ్లా. వాళ్ళ తాను పరకెట్లు వాళ్ళ తాను తల్లి రాసినాడు. ఎట్లా జరిగేది అట్లా జరగని ఈ జన్మ కిందే నువ్వు జనాల కల్లా మలుకో.
ఈ రోగానికి అన్న చూపించుకోకూడదు అన్నయ్యా.
చూపించుకున్నామ్మ మొన్న హాస్పిటల్లో 10 మంది చచ్చిపోయినారు, నలుగురు కోమాలోకి వెళ్ళిపోయినారు.
అయ్యయ్యో.
వాళ్ళు బతికితే రోజు డ్రామాకు రాచ్చు, వాళ్ళు చచ్చిపోయినారా జీవితాంతరం జైలు పాలెమ్మని.
లేదంటే
నేను ఊరు ఊరే కాచుకున్నారు నన్ను చంపేయాలని. ఇప్పుడు ఊరికి బానే నైట్ డ్రామా ఆడతా, పగల చెట్టు కింద బస్ స్టాప్ లో పండుకొని డ్రామా ట్రైన్కి వచ్చేస్తా తల్లి.
అయ్యయ్యో.
అబ్బాలే దెబ్బాలే. అమ్మ చెల్లెలా,
అన్నయ్యా.
మన తండ్రి వెనక్కి నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరి పై చెట్టు తన్నులు తెచ్చి ఊరికి ఉత్తరాన 7 ఎకరాల నల్లరేగడ భూమి తిన్నుచున్న పంట పెట్టి ఉన్నారు.
చిన్నాగిరెడ్డి తెచ్చి అవునన్నయ్యా.
ఆ పంట పండి పరమటి వైపు వాలింది.
వాలింది.
తక్షణం మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎండి ఉడిచలే బంగారు గుండె కొని అక్కడున్న చొన్న చేన పంట వద్ద కబడిదారు కావలి వెళ్ళమ్మా.
వెళ్ళి గైకొని అలాగే అన్నయ్యా.
క్షేమంగా బయలుదేరి తల్లి ఉరుముతాంది.
నువ్వు చూపించుకో.
మీరు కానివ్వండి, మీరు కానివ్వండి.
గోవింద అల్లా వద్దన సెలవుల తీస బల చిన్నమ్మ దేవా. అల్లా అమ్మరాడి నా అసలే నా అసలే నా వెంట తీసినది అట్లా ఆటలాడుతా పాట పాడుతా నా తల్లి ఉండే హద్దాల మేడ. తల్లిగారు
ఏమిటమ్మా?
మీరు తెలిపిన విధంగానే నాకు తగిన చిన్న చిన్న పని పని తెలుసుకొని వచ్చాను జనని.
అవును. అవును కదా.
మీరు కానివ్వండి స్వామి, నాతో ఏం పని?
కుమార్తె చెడు చావులు మమ్మల్ని తెలుపున్నారు కనుక.
జనని. అవును తల్లి.
వెండి బంగారు ఉడతల తల్లి తల్లి పాల్గొన్నాను. రాజులతోన తెలియలతోన ఏమి కావీరమ్మా నేనే పోయినవా.
అలాగేనమ్మా,
అవును కదా. గోవిందా అన్నలేసిన తన తేలిగే కబుల పోవమ్మా నా చిన్న కూతురా.
అలాగేనమ్మా.
అవును కుమార్తె, చేని కాబులు అలానే వెళ్ళేటప్పుడు మన దేవుడు మన చారి ఓడుకొని అలానే వెళ్ళవచ్చును అమ్మా.
చిన్నని అలాగే అలాగేనమ్మా.
అవును కదా.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. రా తల్లి వందన సెలవుల సీత హరివంతురాలమా. జయరారే నా సెలయ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. అలా లేచిన జొన్న చేనికి తన చేరి నాదమా. నా రాజల తోడ తెలియల తోడ తన చేరి నాదమా. అమ్మా చెలియామని, మా అన్నగారు వేసిన జొన్న చేను చేరవచ్చు ఉన్నాము కావున మా అన్నగారి కట్టించిన మంచి ఏ విధంగా ఉన్నదో తెలిసిన తల్లి.
అవునమ్మా.
కాళ్ళగా మానుడు కొట్టే తల్లి కబురులో నాటారే మాయన్న గారే దేవా. యాపమానులే కొట్టే తల్లి ఎత్తులో నాటారే మాయన్న గారే తల్లి. మంత్రి మానులే కొట్టే తల్లి మంచే కట్టారు మాయన్న గారే దేవా. అమ్మా చెలియామని, ఇప్పుడైనా బంగారు గుడిసె వినగుడు తీసుకొని మా తల్లి గారి చెప్పిన విధంగా జొన్న చేను అంత గోల్దుదామా తల్లి.
ఏమ్మా? అవునమ్మా. అలాగేనమ్మా.
అలాగేనమ్మా. ఆహా లేకపోయాని పువ్వన రామారెక్కడ విరిగేసా.
అట్లా అడుగుపోయాది గువ్వల రామ. అట్లా పక్కన పోయే గువ్వల రామ మా బాలాసిన్నమ్మ. అమ్మ చెలియమని ఇలా తొలుత గోళ పోవడం లేదు కావన
మా ఇంటి వెళ్ళిపోయినాయి పువ్వులంగా 10
కాస్త జోరుగా తరినా కానీ ఈ గువ్వలన్నీ వెళ్తాయి చూద్దామమ్మా. వేసిపోయేటి గువ్వల రామాలు ఇక్కడ విరిగేనా. అమ్మా చెలియమని ఎందుకు అలాగా గోడ పోవడం లేదు?
ఏమ్మా?
అదిగో అక్కడ పక్క చిన్నగా గువ్వలు వేసిన మడిగరలు అన్నీ అలాగనేగా తల్లి. అది చూస్తే నా తల్లిదండ్రులు నన్ను కొడతారు తింటారు కావనా గువ్వల వేసిన ముడికి చిన్నగా కోసి వదిలేద్దామమ్మా.
గొడుగులు ఎత్తుకొని కోసేయమ్మా.
గువ్వల మేసిన మోటి కర్రాలు కనులారా చూసి బాలా చిన్నమ్మ. మోటి కొడివేలే మచ్చి కొడివేలే తన చేత బట్టి ఆ గువ్వల మేసిన మోటి కర్రాలు తాను కోసినాది బాలా చిన్నమ్మ. అట్లా కోసిన కలను బాధలేసానే బాలా చిన్నమ్మ. అట్లా చిన్న చిన్నగా పెండులో రామ తానే తీసినది. అమ్మ చెలియామని అక్కడ ఇరుపుల మీద జొన్న బిళ్ళలుగా తీసుకొని చిన్నగా జొన్న బిళ్ళ చిలకల బండి తయారు చేసి ఉన్నాము కదా తల్లి.
ఏమ్మా? అవునమ్మా.
ఆ జొన్న బిళ్ళ చిలకల బండికి ప్రాణాలే పోయమని ఒకసారి మన స్వామిని మనసారి వేడుకున్నామమ్మా.
అలాగే.
అభయమియవయ్యా అలుక మానవయ్య, అభయమియవయ్యా అలుక మానవయ్య, పాలింపరావయ్య ఓ రంగయ్య మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. రామ అవతారమున రావణి వధయించినవు. రామ అవతారమున రావణి వధయించినవు. సీతమ్మల చెర నుంచి విడిపించిన దేవ, సీతమ్మల చెర నుంచి విడిపించిన దేవ, రావా దయ గుణవా మర వినవా ఓ రంగయ్య. అభయ మీ అభయ అలుక మానవై పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. కృష్ణ అవతారమున కంసని వధయించినవు. కృష్ణ అవతారమున కంసని వధయించిన దేవకి వస దేవులని కాపాడిన దేవ, దేవకి వస దేవులని కాపాడిన దేవ, రావా దయ గుణవా మర వినవా ఓ రంగయ్య. అభయ మీ అభయ అలుక మానవై పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. అన్నలారా నా దేవులారా మాయన్నలారా, మాయన్నాలారా, స్వామి భక్తురాలియో మాటల విని పరుగున రావన్నా మాయన్నాలారా. స్వామి మహానుభావ.